జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. తెలుగు సినీ ఇండస్ట్రీలో కొన్ని కాంబినేషన్లకు ప్రత్యేకమైన ఫాలోయింగ్ ఉంది. అలాంటి వాటిలో సూపర్ స్టార్ మహేష్ బాబు, మాటల మాంత్రికుడు దర్శకుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ ఈ కలయిక కూడా అలాంటిదే. గతంలో వీళ్ళిద్దరూ కలిసి చేసిన అతడు, కలేజా ఈ రెండు సినిమాలు ఏ రేంజ్లో ప్రభావాన్ని చూపించాయో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఇప్పటికీ టీవీల ముందు అతుక్కుపోయి చూస్తారు అతడు సినిమాని. అందుకే ఇప్పుడు ఈ స్టార్లు మరోసారి guntur kaaram అనే సినిమాతో మన ముందుకు వస్తున్నారు. భారీ హైప్ క్రియేట్ చేసుకున్న ఈ మూవీ తాజాగా యూఎస్లో కూడా అదిరిపోయే రికార్డు నమోదు చేసుకుంది. అక్కడ కూడా పాజిటివ్ రివ్యూలు తెచ్చుకుంది. ఇప్పటికే సూపర్ స్టార్ మహేష్ బాబు హీరోగా త్రివిక్రమ్ శ్రీనివాస్ రూపొందించిన సినిమా guntur kaaram. ఈ చిత్రాన్ని హారికా హాసిని క్రియేషన్స్ బ్యానర్పై రాధాకృష్ణ నిర్మించారు. శ్రీలీల, మీనాక్షి చౌదరి ఇందులో హీరోయిన్స్గా నటించారు. తమన్ ఈ సినిమాకి మ్యూజిక్ని ఇచ్చారు. ఇందులో ప్రకాష్ రాజ్, జగపతి బాబు, జయరాం, రమ్యకృష్ణలు కీలక పాత్రలో కనిపిస్తున్నారు. మహేష్ బాబు నటించిన guntur kaaram మూవీని సంక్రాంతి కానుకగా జనవరి పన్నెండున మన ముందుకు తీసుకువస్తున్నారు మేకర్స్. చిత్ర యూనిట్ టీజర్, ట్రైలర్తో పాటు పాటలు కూడా విడుదల చేసింది. డిజిటల్ మాధ్యమాల్లో పెను వైరల్ అవుతున్నాయి. ప్రమోషన్ కార్యక్రమాలు కూడా ముమ్మరం చేసింది. ప్రపంచవ్యాప్తంగా ఈ మూవీ హవా కనిపిస్తోంది తెలుగువారు ఉన్న చోట. ఇక క్రేజీ కాంబోలో రాబోతున్న guntur kaaram movie రిలీజ్ జనవరి పన్నెండో తేదీన ఉండడంతో ఓవర్సీస్లో అద్భుతమైన బుకింగ్స్ జరిగాయి. ఇక ఈ చిత్రానికి అదిరిపోయే రెస్పాన్స్ కూడా లభిస్తోంది. జనవరి పదకొండున ఈ సినిమాకు సంబంధించి ఐదు వేల నాలుగు వందల ఎనిమిది ప్రీమియర్ షోలు ప్లాన్ చేశారంటే అర్థం చేసుకోవచ్చు Babu stamina. So triple R cinema రికార్డును కూడా ఇది సమం చేసింది తాజాగా. త్రివిక్రమ్ డైరెక్షన్లో మహేష్ నటించిన guntur kaaram మూవీకి సంబంధించి యూఎస్లో అడ్వాన్స్ సేల్స్ భారీ స్థాయిలో సాగుతున్నాయి. ఇక్కడ వేల సంఖ్యలో టికెట్స్ హాట్ కేకుల్లో అమ్ముడయ్యాయి. ఈ సినిమా యూఎస్లో విడుదలకు ఒకరోజు ముందుగానే వన్ మిలియన్ డాలర్ అంటే ఎనిమిది కోట్ల ముప్పై లక్షల రూపాయల వరకు గ్రాస్ను వసూలు చేసి సత్తా చాటింది అమెరికాలో. సూపర్ స్టార్ మహేష్ బాబు త్రివిక్రమ్ కాంబినేషన్లో వచ్చిన guntur kaaram movie అమెరికాలో వన్ మిలియన్ డాలర్ల మార్కును దాటింది. సో ఈ ఫీట్ సాధించిన రెండో సినిమాగా కూడా ఇది నిలిచింది అత్యంత వేగంగా. టాలీవుడ్లో ఎక్కువ సార్లు వన్ మిలియన్ డాలర్ మార్కును చేరిన హీరోల లిస్టులో మహేష్ బాబు సెకండ్ ప్లేస్లో ఉన్నారు. ఫస్ట్ ప్లేస్లో ప్రభాస్ ఉన్నారు. ఇది ఓ సరికొత్త రికార్డు అనే చెప్తూ ఉన్నారు అనలిస్టులు కూడా.